హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నిన్న మీరు ఒక వీడియో నేను అప్లోడ్ చేసా, చూశారు కదండి, మా మనవడి అన్నప్రసన్న జర్నీ అని. ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందండి జర్నీ. మాది గుంటూరు జిల్లా సత్తెనపల్లి అండి. మేము ఇప్పుడు సత్తెనపల్లి నుంచి మట్టపల్లి వెళ్తున్నాము. మట్టపల్లి అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం టెంపుల్ అండి. మేమందరం ఏదైనా అక్కడే ఆ దేవుడి సన్నిధానంలోనే మేము అన్ని కార్యక్రమాలు మంచి అక్కడే చేసుకుంటామండి. మా ఎలవేల్పు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అండి. అందుకని మేము ఏదైనా చిన్న వేడుకైనా ఫంక్షన్ అయినా మేము శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలోనే మేము జరుపుకుంటామండి. అలానే మా మనవడి ఫంక్షన్ కూడా మేము అక్కడే జరుపుతున్నామండి. అదే జర్నీ అండి. మాది సత్తెనపల్లి అండి. సత్తెనపల్లి నుంచి మనం శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వెళ్ళాలంటే 2 అవర్స్ పట్టిద్దండి. నేను కాకపోతే కొంచెం కొంచెం వీడియో తీసి జర్నీ అనేది నేను అప్లోడ్ చేశాను వీడియో. ఫస్ట్ మాది సత్తెనపల్లి అండి. సత్తెనపల్లి నుంచి ఎన్నాదేవి, ఎన్నాదేవి నుంచి ధూళిపాళ్ళ, ధూళిపాళ్ళ నుంచి రెడ్డిగూడెం, తర్వాత రాజుపాలెం అండి. రాజుపాలెం తర్వాత అనుపాలెం, తర్వాత పిడుగురాళ్ళ, అలానే పిడుగురాళ్ళ తర్వాత బ్రాహ్మణపల్లి, తర్వాత దాచిపల్లి అండి. కానీ ఇవన్నీ నేను చెప్పినవన్నీ మాకు పల్లెటూరు అండి. సత్తెనపల్లి పిడుగురాళ్ళ మధ్యలో ఈ చిన్న చిన్న పల్లెటూళ్ళు ఉంటాయండి. పిడుగురాళ్ళ నుంచి దాచిపల్లి నుంచి మనం అడ్డ రోడ్డున వెళ్ళాలండి మట్టపల్లి అనేది. మళ్ళీ అడ్డ రోడ్డు నుంచి తంగెడ, అలానే ముత్యాలపాడు అనే ఊరు ఉంటుందండి. ముత్యాలంపాడు, అలానే తంగెడ, తంగెడ రేవండి. ఇది మనం పడవలో మనం దేవుడి సన్నిధానానికి వెళ్తామండి. కానీ మీరు చూస్తూ ఉండండి, ఈ వీడియో చాలా చాలా బాగుంటుంది. మా వీడియో మీరు చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Palnadu foods and blogs అండి. ఓకేనా? చూడండి, చాలా చాలా మేము పొద్దున్నే 7కి బయలుదేరామండి. చూడండి వ్యూ కూడా ఎంత అందంగా ఉందో, చాలా చాలా బాగుంటుందండి. మేము మక్కయ్య గారి మనవడండి. లాస్ట్ ఇయర్ మక్కయ్య గారి అబ్బాయికి జూన్ 13 మ్యారేజ్ అయిందండి. అలానే మా మనవడిది నిన్నంటే నవంబర్ 24న మా మనవడి అన్నప్రసన్న అయిందండి. నిన్న నేను ఒక 1 మినిట్ వీడియో నేను అప్లోడ్ చేశా కదా, చూడండి. నేను చెప్పిన ఊళ్ళన్నీ మనం దాటిపోయాము. ఇది అనేది ఇప్పుడు పిడుగురాళ్ళ హైవే ఎక్కుతున్నామండి. పిడుగురాళ్లలో హైవే రోడ్డు అండి, బ్రిడ్జి అండి, చాలా పెద్ద బ్రిడ్జి అండి. అలానే పిడుగురాళ్ళ తర్వాత బ్రాహ్మణపల్లి, అలానే దాచిపల్లి అండి. చూసారా, ఇది బ్రిడ్జి అండి.
పిడుగురాళ్ళ. కానీ మేము ఏదైనా కూడా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలోనే జరిగిద్దండి. మా అక్కయ్య గారి పిల్లలిద్దరి అన్నప్రసన్న అక్కడేనండి. ఇప్పుడు వాళ్ళ పిల్లలు కూడా అన్నప్రసన్న కానీ, చెవులు కుట్టించటం, తలనీలాలు కానీ, అక్షరాభ్యాసం కానీ మాకేదైనా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లోనే అయిద్దండి. మా పిల్లల పెళ్ళిళ్ళైనా మా పెళ్ళిళ్ళైనా అన్నీ ఆ దేవుడి కాడే మేము జరుపుకుంటామండి. చూడండి, మీరు ఇప్పుడు ఒక వీడియో గమనించారా? వెనక బండి వచ్చింది. బండి మీద మా వదిన మాతో పాటు జర్నీ ట్రావెల్ అవ్వటానికి వచ్చిందండి. ఇప్పుడు మా మామయ్య అటు షిఫ్ట్ అయ్యాడు. మా వదినండి, మా అన్నయ్య భార్య, వాళ్ళది దాచిపల్లి అండి. వాళ్ళు ఇక్కడి నుంచి వాళ్ళు ఎక్కువ మట్టపల్లి మా ఇలవేల్పు మా చుట్టాలందరూ, మా అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ మా మేనమామలు కానీ ఎవరమైనా మేము ఆ స్వామివారినే మేము ఎక్కువ ఇలవేల్పుగా కొలుసుకుంటామండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అండి. ఇదంతా ఒకప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు మొత్తం మట్టి రోడ్డేనండి, అస్సలు పోవటానికి కూడా ఉండేది కాదు. మనకి దాచిపల్లి నుంచి కూడా అక్కడ తంగేడు రేవు వెళ్ళటానికి కాలినడకతోనే వెళ్ళేవాళ్ళంటండి మేము చిన్నపిల్లప్పుడు మా అమ్మ వాళ్ళు. ఇప్పుడు మాకు ఊహ తెలిసిన తర్వాత కూడా మేము నడిచామండి. ఇప్పుడు అంత బాగా రోడ్డు పడిందండి. చూసారా, మా అన్నయ్య మా మామయ్య ఇద్దరు వాళ్ళు బండి మీద మా వెనక వస్తున్నారండి. మేము 2 వెహికల్స్ పెట్టుకొని 25 మంది వెళ్ళామండి. ఎందుకంటే కరోనా టైం కదండి, ఎక్కువ దేవుడి గుళ్ళల్లో కూడా మనుషులు అలౌ చెయ్యట్లేదు. అందువల్ల మేమేంటంటే మా కోడల వైపు వాళ్ళ అమ్మ వాళ్ళు ఉండాలి కదండి, మేనమామ అనేది వాళ్ళందరూ ఉండాలి కదా. ఇటు మా వైపు మక్కయ్య మా మామయ్య పిల్లలు మేమందరం వెళ్ళామండి. మక్కయ్య మా మామయ్య అంటే మక్కయ్య హస్బెండ్ మా మేనమావేనండి. అందువల్ల మాకు మా మావయ్య అనే అలవాటు, బావ అని పిలవండి, మావయ్య అనే అలవాటు. మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళమండి. మా పెద్దక్కయ్య వాళ్ళ అబ్బాయి అండి. నేను స్వాతి అండి, Palnadu foods Y Swathi. నేను మడుకు రెండండి. చూసారా, ఇవన్నీ ముగ్గురాళ్ళ క్వారీలండి. ఇందాక మా అన్నయ్య మీకు బండి మీద కనపడ్డాడు కదా, అన్నయ్య ఈ ముగ్గు మిల్లేనండి వాళ్ళది. మనకి ముగ్గు మన ఇంటి ముందు ముగ్గు వేసుకోవటానికి మనకి ఈ కోళ్ళు ఉంటాయి కదండి, మనకి కోడిగుడ్లు వస్తాయి. ఆ కోడి గుడ్డు పెంకు అనేది కూడా వీళ్ళు ఆ పొడి ఏదో ఉంటుందంటండి, కోళ్ళు తినే పొడి. ఆ పొడి అనేది ఇవన్నీ మా అన్నయ్య వాళ్ళు ముగ్గు మిల్లేనండి. చూసారా, చిన్నపిల్లప్పుడు అసలు మేము బస్సులు కూడా ఉండమండి. బస్సులు కూడా తంగేడు రేవుకి వెళ్ళటానికి ఒకటో రెండో ఉదయం అది టైం ప్రకారమే ఉంటుందండి. ఆ బస్సు కనుక మిస్ అయితే మనం మళ్ళీ ఆ బస్సు వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందేనండి. టైం ప్రకారమే ఉండేవి. చాలా పల్లెటూరు అండి. చూసారా, మీకు నది కనపడుతుంది కదండి, కృష్ణానది.
చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ స్లోగా మీకు చూపిస్తాను. ఇదంతా బ్రిడ్జి నేనండి. రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్న ఈ బ్రిడ్జి అనేది కట్టారు. మీకు అక్కడ కనపడుతుంది చూడండి. అటువైపు నుంచి పడవ ఎక్కి మేము వెళ్ళేవాళ్ళమండి. ఇక్కడెక్కడైతే స్టార్ట్ అయ్యిందో బ్రిడ్జి అనేది, ఇప్పుడు ఈ బ్రిడ్జి ఎంత పొడుగుందో అంత పొడుగు వాళ్ళు పాపం మనల్ని పడవలోనే వాళ్ళు తెప్పతోటి అనుకుంటూ వెళ్ళేవాళ్ళండి. దాదాపు 2 కిలోమీటర్స్ ఉంటుంది చూడండి. మీకు అక్కడ వైట్ కలర్లో కనపడుతుంది కదా, ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళేలోగా మనకు కనపడిద్దండి. ఇదంతా వాళ్ళు పాపం మనల్ని పడవలోనే తీసుకెళ్తారండి ఆ మత్స్యకారులు అనేది. కానీ చాలా జాగ్రత్తగా తీసుకెళ్తారండి. చూడండి ఎంత కృష్ణానది చాలా పెద్దదండి. కానీ ఇంకొక విషయం అండి, ఇటువైపు తంగెండేమో ఏపీ అండి, అటు ఆ ఒడ్డునేమో ఇటువైపు ఒడ్డునేమో ఏపీ అండి, అటువైపు ఒడ్డున తెలంగాణ అండి. కానీ అది అక్కడ నల్గొండ జిల్లా అండి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, మట్టపల్లి మఠంపల్లి జిల్లా, నల్గొండ జిల్లా అని ఉంటుందండి మనకి బోర్డు మీద. చూసారా బ్రిడ్జి ఎంత పెద్దదో, ఎంతమంది కష్టపడితేనో మనం ఈ సౌకర్యంగా వెళ్ళటానికి బ్రిడ్జి అనేది రెడీ అయిందో చూసారు కదండి. ఆ పీచు మిఠాయి వండి కూడా మేము వదలలేదండి. ఆ పీచు మిఠాయిలు కూడా మాకు ఖర్చు అయిపోయినాయి. చూసారా రోడ్డు అంతా ఎంత బాగుందో. ఇందాక మీరు అక్కడ గమనించలేదండి, ముందు మనకి ఒక సిమెంట్ ఫ్యాక్టరీ వెళ్ళింది, అది భవ్య సిమెంట్ అండి. ఇప్పుడు మనకు కనపడేది సిమెంట్ ఫ్యాక్టరీ రాశి సిమెంట్ అండి. కానీ అటు నుంచి వచ్చే వాళ్ళకి హుజూర్ నగరు, కోదాడ, సూర్యాపేట, మిర్యాలగూడ అవన్నీ అటు తగులుతాయండి అటు నుంచి వచ్చే వాళ్ళకి. ఇదేనండి బస్సు రోడ్డు. రోడ్డు వేసిన తర్వాత ఇదండి బస్సు వెళ్ళటానికి రోడ్డు అనేది. ఈ బ్రిడ్జి అనేది లేనప్పుడు మనం ఎక్కడ దిగుతామో ఆ సెంటర్ పాయింట్ అనేది కూడా మీకు చూపిస్తానండి. మీరు అలానే వీడియో చూస్తూ ఉండండి. ఇక్కడ దిగుతామండి మనం. చూడండి, అక్కడి నుంచి ఇలా వెళ్ళిపోతామండి. చూసారా క్రాస్ ఉంది, అటు నుంచి మీ ఇందాక మనం ఒడ్డుకు వస్తే మనకు అటు నుంచి వస్తామండి. చూసారా ఎంట్రన్స్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అండి, ముఖద్వారం. ఇక్కడి నుంచి కూడా మళ్ళీ 1 కిలోమీటర్ ఉంటుందండి. ఇప్పుడు మనం బ్రిడ్జి ఎంత ఉందో అంత మనకి నీళ్లు కనపడుతూనే ఉంటాయండి. కానీ దాచేపల్లి కాడి నుంచి తంగెడ ఒడ్డు దాకా మేము చిన్నపిల్లప్పుడు నడుచుకుంటూనే వచ్చేవాళ్ళమండి. మళ్ళీ పడవ ఎక్కి దాటిన తర్వాత కూడా ఈ కాస్త కూడా మేము నడిచేవాళ్ళమండి. కానీ మా మనవడి ఫంక్షన్ చాలా చాలా బాగా జరిగిందండి. చూసారా, అది బ్రాహ్మణుల సత్రం అండి. ఇక్కడ మనకు కనపడుతుంది చూడండి గోపురం అనేది. ఇక్కడ వైశాఖ మాసం పౌర్ణమి రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరిగిద్దండి. చూడండి, అది వచ్చేలోగా మా ఆర్యవైశ్యుల అన్నదాన సత్రం అండి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ క్షేత్ర అన్నదాన సత్రం అండి ఆర్యవైశ్యులది. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోకండి.